నమస్తే అండి. మనం ఈరోజు పాలిటిక్స్లో ముఖ్యమైనటువంటి ఆ యొక్క కమిషనర్ల గురించి, షెడ్యూల్ గురించి ఈరోజు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఈ పాలిటిక్స్ సబ్జెక్ట్ మీద ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క కమిషనర్లు కానీ భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ద్వారా వారు నియమించారు, ఏ ఆర్టికల్ వర్తిస్తుంది అన్నటువంటిది మనం చూసినట్లయితే ఒక్కొక్క దాని గురించి మనం స్పష్టంగా ఈ యొక్క వీడియోలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. కాబట్టి ఈ యొక్క కమిషనర్ నుండి ఈ వీడియోలో కనీసం మరి 1-2 మార్కులు వస్తాయని ఆశిస్తున్నాను. ఈ చూసినటువంటి వారు అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమాచారాన్ని చేరవేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగంలో నుండి మనం తీసుకున్నట్లయితే కమిషనరు సంస్థలు ఏ ఆర్టికల్ ద్వారా వారు నియమిస్తారు, వారి యొక్క హోదా ఏంటి, ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, నిర్మాణం ఏంటి, నియామకము ఎన్నిక ఏ విధంగా ఉంటాయి, జీతభత్యాలు ఎంత ఉంటాయి, పదవీ కాలం ఎంత ఉంటుంది, నివేదిక, రాజీనామా, తొలగింపు, మొదటి చైర్మన్ ఎవరు, ప్రస్తుతం ఉన్నటువంటి చైర్మన్ ఎవరు, వీటి గురించి మనం రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ఆర్టికల్స్ను మరి ఒక్కొక్క కమిషనర్కు ఒక్కొక్క మరి షెడ్యూల్ కులములకు సంబంధించినటువంటి అన్ని కూడా స్పష్టంగా వివరంగా ఇవ్వడం జరిగింది. వాటిలో నుండి ఈరోజు మనం చూసినట్లయితే మనం చూసుకుందాము. జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్ అన్నటువంటిది ఆర్టికల్ భారత రాజ్యాంగంలో లిఖించబడినటువంటి రీతిగా 338 ఆర్టికల్ ప్రకారం భారత మరి రాజ్యాంగంలోని జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్ను నియమించాలని ఆర్టికల్ 338 స్పష్టంగా తెలియజేస్తుంది. వారి యొక్క హోదా ఏంటంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన వారు చేస్తారు. మరి ఎప్పుడు ఏర్పాటు చేయబడింది ఈ జాతీయ కులాల కమిషన్ అన్నటువంటిది? షెడ్యూల్ కులాల కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే 2004వ సంవత్సరం నుండి ఈ యొక్క జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్ అన్నటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. మరి జాతీయ షెడ్యూల్ కులాల కమిషనర్ గారిని ఎవరు నియమిస్తారు అన్నటువంటిది మనం చూసినట్లయితే, ఎవరు ఎన్నిక చేస్తారు అన్నటువంటి క్లుప్తంగా చూడగలిగినట్లయితే ఈ యొక్క కమిషనర్ గారిని మరి ప్రథమ పౌరుడైనటువంటి భారత రాష్ట్రపతి గారు జాతీయ షెడ్యూల్ల కులాల కమిషనర్ వారిని నియమిస్తారన్నమాట. వీరికి జీతభత్యాలు ఎంత ఉంటాయి అన్నటువంటి మనం చూసినట్లయితే 2.25 లక్షల వరకు జీతభత్యాలు అన్నటువంటిది మరి ఉంటాయని తెలియజేస్తున్నారు. అయితే పదవీ కాలం ఎంతవరకు వీరు పదవిలో ఉండొచ్చు అని మనం చూడగలిగినట్లయితే పదవీ కాలం వచ్చిన తర్వాత మరి ఆ యొక్క కమిషనర్ గారి జాతీయ షెడ్యూల్ కులాల కమిషనర్ గారి పదవీ కాలం 3 సంవత్సరాల వరకు ఉంటుంది, లేదా వయస్సు 70 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఈ యొక్క పదవిలో ఉండటానికి మరి అర్హుడిగా ప్రకటించడం జరుగుతుంది. నివేదిక ఎవరు ఇస్తారంటే మరి భారత ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతి గారికి నివేదిక అందజేస్తారనమాట. మరి రాజీనామా ఎవరికి సమర్పించాలి? ఈ కమిషనర్ గారు తన యొక్క పదవికి రాజీనామా చేస్తే ఆ యొక్క పదవి రాజీనామాను మరి రాష్ట్రపతి గారికి అందించవలసి ఉంటుంది. ఈ యొక్క జాతీయ షెడ్యూల్ల కులాల కమిషనర్ గారిని తొలగించేటువంటి రైట్స్ అధికారం ఎవరికి ఉంటుంది అని మనం కనుక చూడగలిగినట్లయితే తొలగించేటువంటి అధికారం కూడా రాష్ట్రపతి గారికి ఉంటుంది. మరి జాతీయ షెడ్యూల్ కులాల మొదటి కమిషనర్ గారు ఎవరు అని మనం కనుక చూసినట్లయితే సూరజ్ జాన్ గారు మరి మొదటి చైర్మన్గా ఉన్నారు. మరి ప్రస్తుతం చైర్పర్సన్గా ఉన్నటువంటి వారు విజయ సంప్లా గారు చైర్పర్సన్గా ఉన్నారు. మరి వివిధ కమిషన్లు, సంస్థలు వీటి మీద పాలిటిక్స్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ వీటి మీద రేపు హానరబుల్ హైకోర్టు వారు ఆగస్టు 20 తారీఖు నుండి నిర్వహించబోయేటువంటి ఎగ్జామ్లో కొన్ని బిట్టులు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఈ బిట్లు కనుక మరి చూడగలిగినట్లయితే వీటిలో నుండి కొన్ని మార్కులు మనం సంపాదించుకున్నటువంటి వారిగా ఉంటాం. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క హైకోర్టు ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా పాలిటీలో ఉన్నటువంటి ఒక్కొక్క ఇంపార్టెంట్ బిట్టు నేను మీకు క్లుప్తంగా క్షుణ్ణంగా తెలియజేయాలని భావించాను. కాబట్టి వాటిని వీలైనంత వరకు మీరు ఒక 5 నిమిషాల సమయం కేటాయించి ఈ బిట్లు కనుక మీరు చూడగలిగినట్లయితే మీకు ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం చూసినట్లయితే ముఖ్యమైనటువంటి పదవులు, ఈ యొక్క ముఖ్యమైనటువంటి పదవుల్లో ఈరోజు మనం హైకోర్టు చీజే మరియు జడ్జీల యొక్క నియామకం గురించి మనం భారత రాజ్యాంగంలో లిఖించబడినటువంటి ఏ ఆర్టికల్ ద్వారా లిఖించారో వాటిని మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆర్టికల్స్ మరి 217 ప్రకారంగా హైకోర్టు చీజే మరియు జడ్జీలను నియామకం జరుగుతూ ఉంటుంది. వారి మరి ఎన్నిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుందని మనం చూసినట్లయితే ఈ హైకోర్టు చీజే గారిని మరి రాష్ట్రపతి గారు ఎన్నిక చేస్తారు. అదేవిధంగా ప్రమాణ స్వీకారం ఎవరు చేయిస్తారు అని మనం కనుక చూడగలిగినట్లయితే మరి రాష్ట్ర హైకోర్టు సీజే గారి చేత గౌరవ రాష్ట్ర గవర్నర్ గారు ప్రమాణ స్వీకారాన్ని చేయిస్తారు. మరి సీజే గారి యొక్క హైకోర్టు చీఫ్ జస్టిస్ వారి యొక్క పదవీ కాలం ఎంత అన్నటువంటి మనం కనుక చూడగలిగినట్లయితే 62 సంవత్సరాలు వయసు ఉంటుంది. మరి జీతభత్యాలు ఏ విధంగా ఉంటాయి, ఎంత కేటాయిస్తారు అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే జీతభత్యాలు అన్నటువంటివి మరి సీజే గారికి 2 లక్షల 2.5 నుండి మరి సీజే గారికి 2.5 లక్షలు, జడ్జీలు గారికి 2.25 ల్యాక్స్ అన్నటువంటిది జీతభత్యాలుగా కేటాయించడం జరుగుతూ ఉంటుంది. మరి సీజే గారు రాజీనామా చేసినప్పుడు ఎవరు రాజీనామా చేపిస్తారు అన్నట్టు మనం కనుక చూడగలిగినట్లయితే మరి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు రాజీనామాను అంగీకరించేది కూడా చీఫ్ జస్టిస్ గారు రాజీనామా చేసినప్పుడు ఆ యొక్క రాజీనామా పత్రాన్ని అంగీకరించేది కూడా మరి రాష్ట్రపతి గారే అని తెలియజేయడం జరుగుతుంది. మనం చూసినట్లయితే మొట్టమొదటి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఎవరంటే కోకా సుబ్బారావు గారు ఉన్నారు. వీడియోని చూసిన మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.